Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు నేను అప్పటికే కమ్మలు ఇది మన దాంట్లో
ఉండు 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 ఉండు.
మారుస్తాను చున్నా.
నేను అప్పటికే డౌట్ వచ్చేసింది. అది నేను చూసేసి నేను వచ్చి పక్కన నిలబడుకున్నాను.
ఆ.
వాళ్ళు ఎట్లా పోతారు నేను చూస్తాను అనేసి.
ఉమ్, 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 ఉమ్.
మంచి యాక్టింగ్స్ ఉన్నాయి అసలు.
అంతే అంతే. చూడు చూడు చూడు, ఆ పాపను కూడా తోస్తాను.
అవునవును. అప్పుడు తీసాడు. మేము ఎదురంగంలో ఉన్నాం, నేను కుర్రోడు ఇద్దరం వచ్చాం. గేట్ అటు అడ్డంగా ఉన్నాం మేము ఇద్దరం.
వీళ్ళు వచ్చి మన రెగ్యులర్ కస్టమర్స్.
ఆ.
మీరు వెళ్ళండి కానీ నేను మళ్ళీ మాట్లాడతానని చెప్పి వాళ్ళని పంపించేసినాను.
ఆ. ఉమ్, చాలు అంత మాత్రం.
తోసేది ఉంది నా.
చూడు చూడు రికార్డు.
ఇప్పుడు ముందర ఉండే వాళ్ళని పిలిచి షట్టర్ ఏమని చెప్తున్నాను వాళ్ళకి.
అయ్యో చూడు చూడు. అయ్యో
ఆ పక్క కెమెరా లేదా?
ఉంది, ఫ్రంట్ అది ఉంది నా పక్కన.
అది పెట్టు, అది పెడితే కదా తెలుసు.
అది పెడతాను, అదే పెడతాను.
వద్దు వద్దు, ఉన్ని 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 చాలు, ఇదే కనబడుతుంది, క్లీన్గా కనబడుతుంది లేక.
ఇదే ఇది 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 రికార్డ్ చేసుకుని సార్, అది పెడతాను. అది ఇంకా ఇంకా క్లారిటీగా ఉంది.
ఆ పాప కూడా ఏం వదలలేదు.
ఆ, ఆ.
ఆడవాళ్ళు కదప్పా, మనం ఏం గట్టిగా మనము చేస్తే కూడా.
నేను అందుకే వాళ్ళ పైన చేయి కూడా వేయలేదు.
ఆ,
అప్పుడు నన్ను బట్టి లాగుతా అంటే అప్పుడు తోస్తున్నాను నేను.
పక్కా దొంగలే ప్రకాష్, చూసే పనే లేదు లేదంటే.
నా సెల్లు కూడా పట్టుకొని లేదు, నన్ను ఫోన్ చేసేదాన్ని కూడా.
అంత క్లారిటీగా. అవును, దొంగ మొండలు.
మొబైల్లో చూస్తాను, ఇప్పుడు నేరుగా చూస్తాను.
అంతే.
మన కళ్ళనే జరిగింది అది.
ఎంత? Seventeen three లోపలికి.
ప్రకాష్, నా దానికి అయినాక చేతి దానికి ఇద్దరికి పెట్టు. నాకేం మా- ఇది స్టోరేజ్ లే, ఒకవేళ స్లో స్లోగా ఓపెన్ అయితే వన్ దాంట్లో
ఈరోజు సాయంత్రము బాలాజీ స్వర్ణ మహల్లో ఇద్దరు దొంగలు వచ్చారు.
సార్.
తమిళనాడు నుంచి వచ్చారు.
ఒక నిమిషం సార్.
వాళ్ళు పెద్ద కమ్మలు ఎయిట్ గ్రామ్స్ ఎయిట్ గ్రామ్స్ కమ్మలు ఎత్తేసి రెండు గ్రాములు కమ్మలు పెట్టేసి మళ్ళీ వాళ్ళు వాదిస్తున్నారు, ఇది మాది ఇది మీది అనేసి. దానివల్ల మేము పోలీసు వాళ్ళని పిలిచి సీసీ ఫుటేజ్ అంతా ఇచ్చేసి వాళ్ళని పోలీసు వాళ్ళ దగ్గర పట్టించేసాము.
మళ్ళీ వాళ్ళు ఏమన్నా ఏం చెప్పారు వాళ్ళు?
వాళ్ళు పెట్టిండే కమ్మలు ఇది కావాలంటే మీరే ఎత్తుకోండి, మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని క్షమించండి అనేసి అడిగారు. తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళ వాయిస్ తమిళనాడు లాగా ఉండదు, రెండు ఆంధ్ర తమిళనాడు రెండు మిక్స్ ఉండదు,
రెండు మిక్స్ ఉంది, రెండు మిక్స్ ఉంది. కన్నడ, కన్నడ తమిళ్, కన్నడ తమిళ్ రెండు మిక్స్ ఉంది.
కన్నడ తమిళ ఓకే కన్నడ తమిళ రెండు మిక్స్ ఉండదు. వాళ్ళు పాత కమ్మలు పెట్టేసి కొత్త కమ్మలు ఎత్తుకొని పోవడానికి ప్రయత్నించినారు. మా స్టాఫ్ చాక చాకచక్యంగా పట్టుకునేసి ముందర కొలాప్స్డ్ గేట్ వేసేసి పోలీసు వాళ్ళని పిలిచేంత వరకు మేము గేట్ కూడా ఓపెన్ చేయలేదు. పోలీసు వాళ్ళు వచ్చారు, టైంకి స్పందించినారు. వాళ్ళు వచ్చి వాళ్ళని స్టేషన్ పిలుచుకొని పోయినారు. మొత్తం సీసీటీవీ ఫుటేజ్ కూడా పోలీసు వాళ్ళు తీసుకున్నారు.
సీసీ ఫుటేజ్ వాళ్ళు రమ్మంటాడు
ఇది సమాచారం.
Thanks.
Customer ఇద్దరు వచ్చినారు. వాళ్ళు ఆ, మామూలు కస్టమర్ లాగా వచ్చి చూసి మొదట చూస్తా అన్నారు. చూస్తా అంటే మా మా స్టాఫ్ వచ్చి చూస్తా అన్నారు, కమ్మలు ఎత్తి పెడతా అన్నారు, చూస్తా అన్నారు. వాళ్ళ మీద ఎందుకో నాకు కొంచెం డౌట్ వచ్చింది. వాళ్ళు ఒకసారిగా ఒకసారి అది ఎత్తండి, ఒకసారి ఇది ఎత్తండి అని చెప్పేసి మాట మాట మార్చి మారుస్తున్నారు. నేను ఇక్కడ ఇంకో కస్టమర్ని అటెండ్ చేస్తాను. దాంట్లో వీళ్ళని కొంచెం కొంచెం తెలిసిన వాళ్ళు కాబట్టి వీళ్ళని పక్కన పెట్టేసి ఒక నిమిషం ఉండండి కానీ నేను అప్పుడు పోయి- పోయిస్తానని చెప్పి వాళ్ళు చూపించేసి నాకెందుకు ఆ ట్రైల్ అయితే చూడాలనిపి చూసిన వాళ్ళు మార్చి చూసినాను. కానీ క్లారిఫై కోసం నేను ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే కమ్మలు మారిపోయింది అప్పటికి. దాంతో నేను కొంచెం సైడ్ పోయి ఆ పక్క పోయి నిలబడుకున్నాను. వాళ్ళు డౌట్ వాళ్ళు కన్ఫర్మ్ అయిపోయింది, నేను కనుక్కునేస్తాను తెలిసిపోయింది. దాంతో వాళ్ళు ఇక్కడి నుంచి ఎస్కేప్ అయ్యేదాన్ని ట్రై చేస్తారు. అప్పటికే నేను ఈ పక్క వచ్చి దూకి దాన్ని స్టాప్ చేసుకున్నాను. అంత లోపల మళ్ళీ పోలీసు వాళ్ళకి మా ఓనర్ వాళ్ళని రమ్మని చెప్పి పోలీసులకు రమ్మని చెప్పి మాట్లాడేసి పట్టేసి
ఎన్ని గ్రాములు తెచ్చారు? ఎన్ని గ్రాములు కొట్టారు?
వాళ్ళు వచ్చి రె- రెండు గ్రాముల కమ్మలు తెచ్చినారు. మన దగ్గర వచ్చి ఎయిట్ గ్రామ్స్ కమ్మలు చే- తీసి మార్చుకున్నారు.
లోపల పెట్టు, లోపల పెట్టు, లోపల లేడు. ఇది ఎయిట్ గ్రామ్స్ ఉంది. రెండు గ్రాములు పెట్టి పది గ్రాములు కొట్టారు.
ఎనిమిది గ్రాములు ఎనభై వేలు.